మోహినీపురంగా ప్రసిద్ధిగాంచిన మోపిదేవిలో స్వయంభువుగా కొలువు తీరిన శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సభాపతి రఘురామకృష్ణంరాజు దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన రఘురామకృష్ణంరాజును ఆలయ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్న అనంతరం రఘురామకృష్ణంరాజు శ్రీ స్వామివారిని దర్శించుకోగా ఆలయ పండితులు ఆయనకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజును దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని బహుకరించారు. కార్యక్రమంలో చల్లపల్లి సిఐ ఈశ్వరరావు, ఆలయ సూపరింటెండెంట్లు బొప్పర సత్యనారాయణ, అచ్యుత మధుసూదనరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్, బీజేపీ మండల అధ్యక్షులు సనకా ప్రశాంత్, టీడీపీ మండల అధ్యక్షులు నడుకుదిటి జనార్దన్ రావు, ఎస్ఐ ఎలుగుబంటి వీర వెంకట సత్యనారాయణ, ఎంపీటీసీ సభ్యులు సనకా వెంకట రాజేష్ బాబు, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు Chandana Rangarao, Ravi Nageswararao, Divi market committee director Uppala Yesu, Kosuru Sivanaga Malleswararao, Kosuru Shivaji, మాజీ ఎంపీపీ మోర్ల జయలక్ష్మి, మాజీ సర్పంచ్ నాగినేని శేషగిరిరావు, పిఏసిఎస్ మాజీ అధ్యక్షులు ఎడ్లపల్లి లక్ష్మణరావు, నాదెళ్ల శరత్ చంద్ర ప్రసాద్, మాజీ ఉప సర్పంచ్ కోసూరు రామాంజనేయులు, డోకిపర్తి బాలకోటేశ్వరరావు, కమ్మిశెట్టి శ్రీనివాసరావు, బాదర్ల లోలాక్షుడు నాయుడు, గరికపాటి కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణుశ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం భవాపన్నైః ఇంద్రాయాహి సహస్రః సంవత్సరో విశోవర్ణైః విద్యాస్తేస్తవ సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యో శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమాయుష్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే.